భరోసా నిధులు రెడీ, సమాయత్తం చేసిన సర్కారు. ఆర్థిక శాఖ వద్ద 10,000 కోట్లు రుణ సేకరణతో సన్నద్ధం. ఎప్పుడంటే అప్పుడు ఖాతాలోకి. సో రైతుల ఖాతాలోకి పెట్టుబడి సాయం విడుదల చేసేందుకు నిధులు రెడీగా ఉన్నాయి. ఇక్కడ నుంచి విడుదల ఒక బటన్ విడుదల చేయమని ఆదేశాలు వస్తే చాలన్నమాట. మీరు చూసుకోవచ్చు. ప్రభుత్వ ప్రతిష్టాత్మక పథకం rythu bharosaకు సర్కార్ కసరత్తు ప్రారంభించింది. ఈ పథకం కోసం 6,000 కోట్లు అవసరం అని చెప్పేసి ఆర్థిక శాఖ అంచనా వరకు రెడీ చేసింది. ఎక్కువగా 10,000 కోట్లు సమకూర్చుకుంది. ఈ పథకం అమలుకు పట్టాదారు పాస్ పుస్తకం ఉన్న మొత్తం రైతులు 70 లక్షల మంది రెవెన్యూ రికార్డులో చెందుతూ ఉన్నాయి. మిగిలిన 46 లక్షల మంది కుటుంబాలు లేనట్టు అని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తంగా ఈ పథకానికి సంబంధించి మనకి సంక్రాంతి తర్వాత నుంచి ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. rythu bharosa పథకానికి మొత్తంగా 10,000 కోట్లు అయితే సిద్ధంగా ఉన్నాయి. మ్యాక్సిమం 10,000 కోట్లు అయితే సరిపోవచ్చు అనమాట. అది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేటు. ఒకవేళ తొందరలోనే ఈ నిధులు అయితే రైతుల ఖాతాలకు రాబోతున్నాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.